డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
ఎప్పుడూ లేని విధంగా ఈసారి ఆంధ్రప్రదేశ్లో పిడుగుపాటు, మే నెలలో పిడుగుపాట్లు ఎక్కువ గురవడం, పిడుగుపాట్లకి దాదాపు 8 మంది వరకు పిడుగుపాటు బలైపోవడం జరిగింది. ఈ పిడుగుపాట్లు ఎందుకు వస్తున్నాయని తెలుసుకునే ముందు అసలు ఈ పిడుగుపాటుకి సంబంధించిన మెసేజ్లు, అలర్ట్ మెసేజ్లు అనేది విపత్తు నివారణ సంస్థ అలర్ట్ మెసేజ్లు పంపిస్తుంది. ఆ అలర్ట్ మెసేజ్ల వల్ల చాలామంది తమ ప్రాణాలని సేవ్ చేసుకోగలిగారు. మీ వెనకాల చూపిస్తున్నాను, ఒకసారి మన స్క్రీన్లో చూడొచ్చు. బ్రాడ్కాస్ట్ మెసేజ్లు పంపిస్తున్నారు. ఏపీ విపత్తు నివారణ సంస్థ మీ పరిసర ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడేటప్పుడు చెట్లు, టవర్స్, పోల్స్, పొలాలు, ఇతర బహిరంగ ప్రదేశాల్లో ఉండరాదు. సురక్షితమైన భవనాల్లో ఆశ్రయం పొందాలి అని డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించిన ఒక మెసేజ్. అంటే మన ప్రాంతాల్లో పిడుగులు పడితే దాదాపుగా ఒక 40 నిమిషాల ముందే అలర్ట్ చేస్తున్నారు. అలర్ట్ వల్ల అంటే ఇప్పుడు చనిపోయిన ఏడుగురు కాదు, అలర్ట్ చేయకపోయి ఉంటే ఎంతమంది చనిపోయేవారు. సో ఈ అలర్ట్ మెసేజ్ని, టెక్నాలజీని వాడుకోవడం వల్ల చాలామంది ప్రాణాలని కాపాడుతున్నారు ఏపీ ప్రభుత్వం, ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా. సో ప్రస్తుతం ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎండి కోర్నాథ్ గారు. సార్ నమస్తే. సార్, టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు, చాలామందిని రక్షిస్తున్నారు. అన్ఫార్చునేట్లీ ఏడుగురు చనిపోయారు వడగాల్పుల వల్ల. సో ఎలా అలర్ట్ మెసేజ్లు మీరు ఎలా పంపించగలుగుతారు?
ఇప్పుడు దీన్ని ఏంటంటే ఏపీ ల్యాంప్స్ అని ఇక్కడ ఉందండి, Andhra Pradesh lightning alert management system. ఈ సిస్టమ్ ద్వారా ఏంటంటే ఐఐటిఎం పూణే దగ్గర నుండి మనకి ఏంటంటే ఈ అలర్ట్ వస్తుంది. ఇప్పుడు మనకి రెండు రకాలుగా ఐఎండి ద్వారా కూడా వస్తాయి అలర్ట్స్. ఇప్పుడు చూసుకుంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ అమలాపురంలోకి వచ్చేటప్పుడు సఖినేటిపల్లి మండలంలో సో మనకి ఇప్పుడు ఒక విలేజ్లోన పిడుగు పడుతుంది అని చెప్పేసి మీకు అక్కడ చూపిస్తున్నారు. ఆ రెడ్ మార్క్ వచ్చింది చూసారు కదా, సో ఈ ఏరియా, సో ఇప్పుడు ఇక్కడ పడుతుందని చెప్పేసి దాన్ని మనం ఏం చేస్తామంటే సో క్యాప్ దీంట్లోకి వెళ్ళి అంటే కామన్ అలర్ట్ ప్రోటోకాల్, సో దాంట్లోకి వెళ్ళి మనం ఇప్పుడు క్లిక్ చేస్తాం మండల్ సఖినేటిపల్లి. సో అక్కడ కొట్టేటప్పటికి పాలిగాన్ మనకంటే ఈ ఏరియా వచ్చింది. ఇప్పుడు మీకు చూసుకోండి ఒకసారి ఈ ఏరియా చూశారు కదా, గొంది, గుదిముల అండ్ ఈ రకంగా ఏంటంటే ఆ విలేజెస్ని అది మార్క్ చేస్తుంది. మార్క్ చేసి ఈ ఏరియాలో ఇప్పుడు మనకి ఏంటంటే పిడుగుపడే అవకాశం ఉందని చెప్పేసి సో మనకు తెలియజేస్తుంది. దాన్ని ఇప్పుడు బేస్ చేసుకొని ఆ ఏరియాకి సంబంధించి ఎన్ని టవర్స్ ఉన్నాయి అండ్ నెక్స్ట్ వన్ ఎంతమంది అంటే సర్వీస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అంటే సర్వీస్ ప్రొవైడర్స్ ఎంతమంది ఉన్నారు, లైక్ ఏంటంటే జియో కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ, ఎయిర్టెల్ కానీ, వీళ్ళందరూ కూడా ఎంతమంది ఉన్నారు అనేది మనకి ఇప్పుడు చూపిస్తుంది. సో చూపించిన తర్వాత ఆ సెల్ టవర్స్కి మనం మెసేజ్ పంపించడం జరుగుతుంది. ఉదాహరణ చూసుకోండి, బిఎస్ఎన్ఎల్ 3399, రిలయన్స్ వచ్చేటప్పుడు 17,904, వోడాఫోన్ ఐడియా 5787, సో ఎయిర్టెల్ వచ్చేటప్పటికి 18,466. సో మొత్తం వీళ్ళందరూ కూడాను ఆ టవర్స్ పరిధిలో ఉన్నారు. వాళ్ళందరికీ ఇప్పుడు ఏం చేస్తామంటే మేము సో చూసుకోండి, సెలెక్ట్ ఈవెంట్ అని పెడతాం. పెట్టి లైట్నింగ్, ఎందుకంటే పిడుగు పడుతుంది కాబట్టి లైట్నింగ్ ఇచ్చేస్తాం. డేట్ మీద క్లిక్ చేస్తారు. క్లిక్ చేసి మనకి ఇప్పుడు ఎన్ని గంటలకు పడుతుందో కూడా మనం అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఆటోమేటిక్గా సో వాళ్ళకి వెళ్ళాల్సిన మెసేజ్ వెళ్ళిపోతుంది.
లాంగ్వేజ్ కూడా మనం సెలెక్ట్ చేసుకుంటాం. తెలుగులోనే వెళ్తుంది అండ్ ఇంగ్లీష్లో కూడా వెళ్తుంది. ఇప్పుడు క్లిక్ చేసిన వెంటనే మొత్తం అందరికీ కూడా వెళ్ళిపోతుంది మెసేజ్. ఈ రకంగా ఇప్పుడు ఓకే కొట్టిన వెంటనే మెసేజ్ మనకి సో ఆ సెల్ టవర్స్ పరిధిలో ఎవరైతే ఉన్నారో టోటల్ సబ్స్క్రైబర్స్కి వెళ్ళిపోతుంది. సుమారుగా ఇప్పుడు మీరు చూశారు, 18,000 ఒక సెల్ టవర్ వాళ్ళు ఉన్నారు, 17,000 ఇంకో సెల్ టవర్ వాళ్ళు ఉన్నారు, మిగతా వాళ్ళందరూ కలిపి ఒక 6-7 వేల మంది ఉన్నారు. అంటే 18 17 35 plus 42,000, yes 43,000 to 45,000 approximately వాళ్ళందరికీ ఇప్పుడు మెసేజ్ వెళ్ళిపోయింది.
ఇప్పుడు మీరు చూపిస్తుంది పిడుగు పడబోతుంది అనేది మెసేజ్ చూపించారు. ఇది ఇప్పుడు మెసేజ్ ఆల్రెడీ వాళ్ళకి సెండ్ అయిపోయింది కదా సార్, అంటే ఎప్పట్లో పిడుగు పడే అవకాశం ఉంది?
అరగంట నుండి 40 minutes. So half an hour నుండి 40 minutes లోపు ఇప్పుడు వాళ్ళకి పడినట్టు, అంటే పడబోతుందని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ మనం పంపించడం జరిగింది.
సో ఇప్పుడు ఈ మీరు చెప్పిన అలర్ట్ మెసేజ్ వరకు బాగానే ఉంది సార్. ఇప్పుడు ఈ అరగంటలో ప్రజలు ఏం చేయాలి, ఎక్కడ వాళ్ళు అలర్ట్ అవ్వాలి?
ఎస్, ఇప్పుడు ఏంటంటే మనకి విలేజెస్లో ఉన్న వాళ్ళు కానీ, లేదు అంటే ఇంకెక్కడైనా మెయిన్ రోడ్స్ మీద, లేదంటే దగ్గరలో ఉన్న అర్బన్ ఏరియాస్ లేదంటే సబర్బన్ ఏరియాస్లో ఉన్న వాళ్ళకి పర్వాలేదు. దగ్గరలో ఉన్న బిల్డింగ్స్ ఏమైనా ఉంటే సో అక్కడ వాళ్ళు సో ఆశ్రయం తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ పొలాల్లో ఉన్న వాళ్ళు ఊరికి ఏంటంటే ఒక 30 minutesలో కూడా వచ్చి అవకాశం కూడా ఉండదు. అటువంటి వాళ్ళు ఏంటంటే దగ్గరలో ఉన్న ఎక్కడైనా మండపాలు కానీ, లేకపోతే టెంపుల్స్ కానీ, లేకపోతే కమ్యూనిటీ బిల్డింగ్స్ కానీ, అంటే మీకు తెలిసి ఉంటుంది ఇప్పుడు పల్లెటూరులో వచ్చేటప్పుడు మనకి ఏంటంటే కమ్యూనిటీ వెల్స్ ఉంటాయి. కమ్యూనిటీ వెల్స్ దగ్గరలో ఒక చిన్న మందిరాలు లాంటివి ఇలాంటివి కడుతుంటారు. అలాంటి దగ్గరికి ఇప్పుడు మనకేంటంటే ఎక్కువ మంది చనిపోతున్న వాళ్ళు కూడా ఎవరంటే వ్యవసాయదారులు and waste seekers and shepherds, అంటే ఇప్పుడు గొర్రెల కాపర్లు వీళ్ళందరూ ఉంటారు. ఇటువంటి వాళ్ళు వీటికి దొరుకుతున్నారు. సో అటువంటి వాళ్ళు ఆ దగ్గరలో ఉన్న ఏంటంటే ఆ మండపాలు కానీ, మందిరాలు కానీ, లేకపోతే ఇంకేదైనా అదర్ షెల్టర్స్ ఏమైనా ఉంటే అక్కడ ఆశ్రయం తీసుకుంటే సో ఈ హాఫ్ అన్ అవర్ 40 minutesలో పడుతుంది కాబట్టి తర్వాత మళ్ళీ వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవచ్చు, అదర్వైజ్ ఇంటికి వచ్చేయచ్చు.
అప్రాక్సిమేట్గా ఒక 1 ఇయర్లో పిడుగుపాటికి ఎంతమంది చనిపోతున్నారు?
సో 2018 నుండి కానీ మనం స్టాటిస్టిక్స్ తీసుకుంటే 2018లో సుమారుగా 135 మంది, సుమారుగా 137 వచ్చి 135 మంది. 2019 వచ్చేటప్పుడు సుమారుగా 80 మంది, 2020 వచ్చేటప్పటికి సుమారుగా ఒక 80 మంది, 2021 వచ్చేటప్పటికి కూడా 80 మంది, 22లో వచ్చేటప్పటికి 53, 23 వచ్చేటప్పటికి ఒక 52 మంది, లాస్ట్ ఇయర్ వచ్చేటప్పటికి ఒక 53. సో ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పటి వరకు మనకి సుమారుగా 15 మంది చనిపోయినట్టు మనకి స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి. అంటే ఈ అలర్ట్ మెసేజ్లు వచ్చిన తర్వాత ఇంకా రీసెంట్గా ఏంటంటే నిన్న సీఎం గారు దీని మీద రివ్యూ చేస్తూ ఈ మెసేజ్లు వెళ్ళిన ఎవరైతే పంచాయతీ లెవెల్లో అఫీషియల్స్ ఉంటారో, లైక్ తహసీల్దార్స్, అంటే మండల లెవెల్లో తహసీల్దార్స్, ఎంపీడీఓసీలు అందరూ ఉంటారు. పంచాయతీ లెవెల్కి వచ్చేటప్పుడు గ్రామ పంచాయతీ కార్యదర్శి కానీ, విఆర్ఓ కానీ, అదర్ సెక్రటేరియట్ సిబ్బంది కానీ ఈ మెసేజ్ చూసిన వెంటనే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామంలో దండోరా వేయించి ఎవరైనా కానీ పొలాల్లోకి వెళ్ళి ఉంటే, అంటే ఆ పాలిగన్ పరిస్థితి ఏరియాలో ఒక బైక్ మీద వెళ్ళి కానీ లేకపోతే వాళ్ళకి ఇమీడియట్గా అక్కడ నుండే ఫోన్ చేసి పిడుగుపడే అవకాశం ఉంది, మీరు వెనక్కి వచ్చేయండి, లేదంటే దగ్గరలో ఉన్న సురక్షిత ప్రాంతాలకు వెళ్ళి ఆశ్రయం పొందండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇమ్మన్నారు. బేసింగ్ ఆన్ that నిన్న ఏం జరిగిందంటే ప్రకాశం డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు దీన్ని ఏం చేశారంటే మేము వెంటనే అలర్ట్ ఇచ్చాం ఒక 3 మండలాల్లో, అంటే పుల్లల చెరువు అండ్ ఇంకొక 2 మండలాలు పిడుగు పడుతుందని చెప్పేసి మేము అంటే అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసిన వెంటనే కలెక్టర్ గారు ఏం చేశారంటే ఆ ఏరియా ఏదైతే స్పెసిఫిక్గా తీసుకుని ఆ విలేజ్లో దండోరా వేయించడం, ఎవరైతే పొలాల్లో పనిచేస్తున్నారో వాళ్ళందరినీ రప్పించడం జరిగింది. నిన్న అక్కడ ఒక్క డెత్ కూడా రిపోర్ట్ అవ్వలేదు, అంటే because of madam తీసుకున్న చర్యల వల్ల. అంటే సీఎం గారు నిన్న ఏమన్నారంటే మానవతా దృక్పథంతో ఇక్కడ నుండి మనం ఎన్ని అలర్ట్స్ పంపించినా కూడా అట్ the same time కొన్నిసార్లు ఏంటంటే పొలాల్లో ఉన్న వాళ్ళు కానీ అదర్ పర్సన్స్ కానీ దూరంగా ఉన్న వాళ్ళు అవి రిసీవ్ చేసుకోలేకపోవచ్చు, లేదంటే వాళ్ళు చదవలేకపోవచ్చు. సో అందుకు మనం ఒక అడుగు ముందుకేసి ఇమీడియట్గా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చేటట్టు మనం కూడా సాయం చేస్తే సో ఈ డెత్ రేట్ అనేది మనం తగ్గించిన వాళ్ళం అవుతామని చెప్పేసి సీఎం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
యాక్చువల్గా మీరు చెప్తున్న దగ్గర నుంచి కొంతమందికి అవగాహన వచ్చింది సార్, చెట్ల కింద ఉండకూడదు అనేది అవగాహన వచ్చింది. కానీ నేను ఇక్కడ మీ దగ్గర రాగానే కొన్ని ఈ క్లిప్పింగ్స్ చూశాను సార్. బేసిక్గా హ్యాండ్ వాష్ కూడా చేయకూడదు అనేది ఒకటి. ప్లస్ ఇక్కడ ఈ క్లిప్పింగ్లో చూస్తున్నాం కింద కూర్చుని ఉన్నారు, కింద కూర్చోవాలి పిడుగు వస్తే అన్నారు. అంటే ఎందుకని అంటే వీటి వల్ల ఎందుకని మీకు పిడుగుపాటు ఎందుకు వస్తుంది?
సైంటిఫిక్గా ఏంటంటే మనం చిన్నపిల్లప్పుడు కూడా చదువుకున్నాము, పిడుగు పడినప్పుడు ఏంటంటే నేల మీద పడుకుని పోవాలని. ఎందుకంటే పిడుగు అనేది it is nothing but power, it's electrical power అనుకోండి. సో what ever it may, అది ఆ ఏరియాలో పడుతున్నప్పుడు అక్కడ ఏదైతే హయ్యెస్ట్ టవర్ లాగా ఉంటుందో దాని నుండి అది భూమిలోకి వెళ్ళడం జరుగుతుంది. It is like అప్పుడు మనం నిలబడి ఉంటే మనం కండక్టర్గా దాన్ని అక్కడ మనం యాక్ట్ చేయాల్సి వస్తుంది. కండక్టర్గా
చెట్లు ఇవన్నీ లేనప్పుడు పొలాల్లో నిలబడితే.
ఎస్. సో చెట్లు ఉన్నప్పుడు ఏంటి, చెట్టు పెద్దది, బట్ అక్కడ మీరు ఉండకుండా అలాంటి దగ్గర మనం ఇక్కడ కానీ లగ్గాని చేసుకోగలిగితే సో ఆ చెట్టు మీద పిడుగు పడుతుంది. అందుకే మీకు తాటి చెట్లు కానీ కొబ్బరి చెట్లు కానీ ఉన్నప్పుడు వాటి మీద పిడుగులు ఎందుకు పడుతుంటాయి అంటే అది అక్కడ హైయెస్ట్ టవర్ కింద యాక్ట్ చేస్తుంటుంది. So it is nothing but lightning arrest కింద ఉపయోగపడుతుంది. సో మనం అక్కడ ఆ చెట్టు కింద మనం లేకపోతే ఆటోమేటిక్గా మనం సేఫ్. లేకపోతే ఆ చెట్టు మీద పడిన పిడుగు ఏంటంటే మీరు కూడా అక్కడ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అందుకని చెట్ల కింద ఉండకూడదని చెప్తారు.
మరొక మెసేజ్ చూసాను సార్, ఇక్కడ హ్యాండ్ వాష్ చేయకూడదని ఇక్కడ చూసాను సార్. స్నానం చేయకూడదు, హ్యాండ్ వాష్ చేయకూడదు అన్నారు. పిడుగు పడేటప్పటికి హ్యాండ్ వాష్కి ఏంటి సార్ సంబంధం?
అంటే అది ఇంట్లోకి నేను అదే చెప్పాను, వాటర్ అన్నది బెస్ట్ కండక్టర్ అండి పవర్ సప్లైకి. అందుకని వాటర్ రిలేటెడ్ వర్క్స్ చేయకూడదని చెప్పేసి మనం ఇచ్చేస్తాం. అలాగే do not use telephone అన్నారు. టెలిఫోన్ కూడా మీరు ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ మీద పనిచేస్తుంది, మీకు తెలుసు. సో అది కూడా పిడుగు తాలూకు ఇదిని పవర్ని తీసుకుంటుంది కాబట్టి అటువంటివి యూజ్ చేయొద్దు. అలాగే పవర్ సప్లైకి సంబంధించినవన్నీ కూడా చేయకూడదు. బయట ఉన్న స్విమ్మింగ్ పూల్స్లో కానీ చెరువుల్లో కానీ మనం ఈత కొట్టకూడదు. అవి వచ్చినప్పుడు బయట మనం ఆడుకోకూడదు. ఇవన్నీ దాంట్లో సంబంధించినవి ఈ పిక్చర్స్ అన్నీ కూడా.
పిడుగు పడే ప్లేస్ మీరు ఐడెంటిఫై చేసి మెసేజ్ పంపిస్తున్నారు.
బేసిక్గా మాలాంటి వాళ్ళు ఏంటంటే పిడుగు ఎక్కడో పడుతుందిలే, ఇది మనం సిటీలో ఉన్నాం అనే గ్యాడ్జెట్స్ వాడుతూ ఉంటాం, స్నానాలు చేస్తూ ఉంటాం, కానీ ఆ సౌండ్ మాత్రం టాప్ లెవెల్ వస్తుంది. సో అట్లా అంటే నియర్ బై పిడుగు పడితే కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది సార్?
అదే కదా, ఇప్పుడు ఎలక్ట్రికల్ ఇది చేసినప్పుడు మనకు అది కండక్టర్ కింద మనం ఉపయోగపడితే, మన ఏరియాలో కూడా ఏంటంటే బిల్డింగ్ కట్టినప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు మా లైట్నింగ్ అరెస్ట్ని వాడుతుంటాం. సో ఆ లైట్నింగ్ అరెస్ట్ ద్వారా ఆటోమేటిక్గా ఏంటంటే పిడుగు అన్నది భూమిలోకి వెళ్ళిపోతుంది. ఆ వైర్ మనం కనెక్షన్ ఏదైతే ఇస్తామో లైట్నింగ్ కండక్టర్ అంటారు, దాని ద్వారా వెళ్ళిపోతుంది. కాబట్టి బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి కానీ ఇంకోళ్ళు కానీ ఇంకోళ్ళు కానీ హాని జరగదు. But at the same time water related activities చేసినప్పుడు ఆ వాటర్ కూడాను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి పనులు చేయొద్దు అని చెప్పి చెప్తాం.